Hello everyone, good evening అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని, అమ్మవారి కృపా కటాక్షాలు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చి నేను అమావాస్య రోజున ఈవినింగ్ నుంచి అలాగే పాడ్యమి రోజు పూజానంతరం వరకు నేను పూజ చేసుకున్న విధానం, అలాగే పూజకి ముందు రోజు నుంచి అంటే అమావాస్య రోజు నుంచి కూడా నేను చేసుకున్న పనులు, తర్వాత పూజకు ముందు నేను ఏమేమి రెడీ చేసుకున్నాను అవన్నీ కూడా ఇవాళ మీకు వీడియోలో చూపిస్తానండి. అమావాస్య రోజు సాయంత్రం అయితే నేను దీపారాధన చేసుకున్నాను. అమావాస్య దీపం పెట్టడం అలవాటు కదండి. కాకపోతే ఆ రోజు అసలు నాకు అస్సలు ఒంట్లో బాగాలేదనమాట. అలా ఒంట్లో బాగోకపోవడం వల్ల చిన్నగా దీపారాధన చేసుకున్నాను. కానీ ఉప్పు పరిహారం అనేది చేస్తాను కదండి బయట పెట్టే దగ్గర, ఖచ్చితంగా చేసి ఇల్లంతా ధూపం అయితే వేస్తానండి. కాకపోతే ఓపిక లేదు, కానీ కొంచెంగా చేసుకున్నాను అనమాట. నొప్పులు రాజేయకుండా ధూప్ స్టిక్స్ అవి వెలిగించి అలా పూజ చేసుకున్నానండి. సో ఇక్కడ వరకు అయితే అలా పూజ చేసుకున్నాను. ఆ తర్వాత నేను రోల్ దగ్గర అలాగే తులసి కోట దగ్గర కూడా ముగ్గులు పెట్టుకున్నానండి. అంటే మనం పాడ్యమి రోజు పూజకి మొత్తం ముందుగానే నేను రెడీ చేసేసుకున్నాను. మామూలుగా చెప్పాలంటే అమావాస్య రోజునే ఇవన్నీ చేసేసుకుంటానండి. అలాగే మనకు పాడ్యమి నుంచి కూడా అమ్మవారి నవరాత్రులు ప్రారంభం అవుతాయి కదా, ఆ విధంగా కూడా నేను ముందు రెడీ చేసుకున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత అంటే చాలా సింపుల్గా పూజ చేసుకున్నాను అన్నాను కదండి. మామూలుగా అయితే గడపల దగ్గర కూడా దీపారాధన చేసుకునేదాన్ని. చెప్తున్నా కదండి, హెల్త్ బాగోకపోవడం వల్ల కొంచెం కొంచెంగానే అంటే చాలా సింపుల్గా పూజ చేసుకొని మిగతా పనులు అయితే మొదలు పెట్టుకున్నానండి. గడపల దగ్గర ముందుగానే నేను పసుపు కుంకుమలు బొట్లు పెట్టుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెడుతున్నానండి. మామూలుగా అయితే అమావాస్యకి ముందు రోజునే ఈ పనులన్నీ మార్నింగ్ నుంచి చేసేసుకొని ఈవినింగ్ పూజ బాగా చేసుకునేదాన్ని. సో ఆ రోజంతా పనులు సరిపోయినాయి. ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా హెల్త్ పాడైందనమాట. ఇలాగ పసుపు రాసేసి గుమ్మాల దగ్గర అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నానండి. ముందు షేర్ చేసిన అంటే నిన్న షేర్ చేసిన వీడియోలో ఏమేం పనులు చేసుకున్నానో చూపించాను కదండి. అలా పని చేసుకున్న విధానం తర్వాత నేను ఈవినింగ్ చేసుకున్న విధానం అండి ఇప్పుడు చూపిస్తున్నాను నేను మీకు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందు మీరు చూసేటప్పుడు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్లు అయితే ఇవ్వట్లేదండి. ఎంత కష్టపడి చేసేదానికి ఎవరికి నచ్చట్లేదా అని అనిపిస్తుంది. అండ్ అలాగే చూసేవాళ్ళు 100 మంది ఉంటే 2 లైక్లే ఉంటున్నాయి అనమాట. చాలా బాధేస్తుంది. తప్పకుండా లైక్ అయితే చేయండి. అంటే నాకు లైక్ వచ్చింది అంటే వాళ్ళకి వీడియో నచ్చిందని అర్థమవుతుంది. మీరు లైక్ చేయకోకుండా ఎంతమంది చూస్తూ ఉంటే నచ్చి చూస్తున్నారా నచ్చక చూస్తున్నారా కూడా అర్థం కావట్లేదండి. ఖచ్చితంగా లైక్ ఇవ్వమని చెప్పేసి మేము అడుగుతున్నాం, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. అందుకని ప్రతి ఒక్కళ్ళే కాదు, ఈ యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ ఇవ్వమని అడుగుతూ ఉంటారు. సో వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా కూడా చూడండి అని చెప్తూ ఉంటారండి. సో ఇలాగ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి గడపల దగ్గర గట్రా, అలాగే గుమ్మం దగ్గర అంటే కింద కూడా దీపం ముగ్గు పెట్టేశాను. అలాగే తులసికోట దగ్గర కూడా ముగ్గు పెట్టేసి ఆ తులసికోట అంతా కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకుంటే మనం మార్నింగ్ లేచిన తర్వాత ఒక్కసారి పాచిగుమ్మం ఊడ్చేసి చిన్న ముగ్గు వేసుకుని తర్వాత మనం మిగతా పనుల్లోకి అయితే వెళ్ళొచ్చు కదా. ముగ్గు అయితే ఉండదు, మా పప్పీస్ అయితే తొక్కేస్తాయండి. అలాగే నేను మెట్లవి కడిగానని చెప్పాను కదండి, మెట్లవి కడిగిన తర్వాత ముగ్గులు పెట్టేశాను అనమాట. ఈ పెయింట్ ముగ్గులు ఉన్నాయి చూసారా, పెయింట్ ముగ్గులు అయితే మేము ఇల్లు కట్టిన కొత్తలో అంటే 10 ఏళ్ల క్రితం పెట్టిన ముగ్గులండి. 10 ఏళ్ల క్రితం పెట్టిన ముగ్గులు అలా పోయినాయి అనమాట. మిగతా ఆ కిందనున్న మెట్ల దగ్గర అయితే మొత్తానికి పోయినాయి. ఇవైతే కొంచెం కొంచెం ఆనవాళ్ళు ఉన్నాయి, అవైతే మొత్తం పోయినాయి. అందుకే కడిగిన తర్వాత ఇలా ముగ్గులు పెట్టుకుంటానండి. నాకు ఎప్పుడు ఇంటి నిండా ముగ్గులు నిండుగా ఉండటం అనేది చాలా ఇష్టం అనమాట. ముందు చాలా వీడియోల్లో నేను మీకు షేర్ చేశాను చూసారా. మా వారు చెప్పుల స్టాండ్ పైన పెడితే ఆ ముగ్గులోనే చెప్పులు వదిలేరనమాట. ఇలా చేస్తూ ఉంటారండి మగవాళ్ళు. ఏంటంటే వాళ్ళకి అక్కడ పెట్టే అలవాటుని వదిలేశారు, కానీ మామూలుగా అయితే చెప్పుల స్టాండ్ అయితే అక్కడ మేము తీసేసాను అనమాట. సో ముగ్గులన్నీ పెట్టుకున్న తర్వాత చాలా నిండుగా కనిపిస్తున్నాయి కదండి, ముగ్గులతో కళకళలాడుతూ ఉంది కదా. ఇలా ఇల్లు ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలండి ముగ్గులతో. ఇలా ఉంటేనే కదండి ఇంట్లోనికి ఎవరు వచ్చినా సరే ప్రజెంట్గా ఉందని అనేసి ఫీల్ అవుతూ ఉంటారు. మన ఇంటికి ఒకళ్ళు వచ్చారు అంటే కనుక వాళ్ళు ప్రశాంతంగా ఉంది మీ ఇంట్లో అన్న ఒక భావన అయితే వాళ్ళలో కలగాలండి. మనం కొన్ని కొన్ని పనులు అంటూ ఒక టైం టేబుల్ ప్రకారంగా చేసుకుంటూ ఉంటే ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందండి, చూసే వాళ్ళకి కూడా నచ్చుద్ది అనమాట. సో ఇలా చేసుకోవటం కోసం నేను నా సమయాన్ని చాలా వరకు కేటాయిస్తానండి. అలాగే నేను ఇంకా భోజనం అంటే ఈవినింగ్ చెప్పాను కదండి మీకు, ఈవినింగ్ నుంచి షూట్ చేసింది, అలాగే తర్వాత రోజు నుంచి అన్నాను కదా. అలా భోజనం చేసిన తర్వాత మొత్తం ఎక్కడున్న అంట్లన్నీ కూడా మొత్తం తోమపెట్టేశానండి. స్టవ్తో సహా అన్నీ శుభ్రంగా తోమపెట్టేసి ఎక్కడికక్కడ ముగ్గులు పెట్టేశాను. అంటే మనం మార్నింగ్ లేచిన తర్వాత పూజ చేసుకునేటప్పటికి ప్లెజెంట్గా ఉంటుందన్నమాట తలుపు తీయగానే. అలాగే నేను బయటికి వంటింట్లో పని అయిన తర్వాత బయటకు వచ్చేసేటప్పుడు ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగించేసి వచ్చేస్తానండి అన్నపూర్ణమ్మ తల్లి దగ్గర. నెక్స్ట్ డే మార్నింగ్ మనం తలుపు తీసేసరికి మంచి బాగా అనిపిస్తుందండి నాకు వంటింట్లోని. మనం ఎక్కువగా స్పెండ్ చేసేది ఇక్కడే అండి. అంటే మనకు ఆరోగ్యం ఉండేది వంటింట్లోనే, అనారోగ్యాలు కలిగించేది కూడా వంటిల్లే అండి. మనం చేసుకున్న నీట్నెస్ని బట్టి, మనం చేసుకునే విధానాన్ని బట్టే మన వంటిల్లు ఉంటుంది. నేనైతే మార్నింగ్ లేచిన తర్వాత అంటే పాడ్యమి రోజు మార్నింగ్ అండి, లేచి లేవగానే ముందు నేను 2 రకాల పొడులు అయితే తయారు చేసుకున్నానండి. ఒకటి మిరియాల పొడి, ఇది మనం పానకం చేస్తాం కదండి, ప్రతిరోజు కూడా పానకం చేస్తాం కాబట్టి ఆ పానకంలో వేసుకోవటానికి అస్తమానం అప్పటికప్పుడు దంచుకోలేం కాబట్టి మిక్సీ పట్టేసుకున్నానండి. అలాగే మనము స్వీటు అంటే తీపి పదార్థాలు ఎక్కువగా నైవేద్యం పెడతాం కదా, అందులో మనం ఖచ్చితంగా ఎలాచీ పౌడర్ వాడతాము. అది కూడా అప్పటికప్పుడు దంచుకోలేము కాబట్టి ఎలాచీ పౌడర్ కూడా నేను మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నానండి. నాకు ఇంచుమించు ఒక 5 డేస్ వచ్చేస్తాయి అనమాట. ఆ తర్వాత మళ్ళీ పడతాను. ఇలాగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో డబ్బాల్లో మూత పెట్టేసుకొని మనం దాచుకుంటే ఇవి స్మెల్ కూడా పోకుండా చాలా నీట్గా ఉంటాయండి. ఇలాగ నేను ఒక 2 డబ్బాల్లో అయితే పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని నేను తర్వాత చేసుకుంటున్న ప్రతిసారి ఒక్కొక్క స్పూన్ తీసి వాడుకుంటూ ఉంటాను అనమాట. సో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందండి టిప్ అయితేని. అలాగే నేను ఇవాళ అమ్మవారికి బాలా త్రిపుర సుందరి అవతారం కదండి, ఇవాళ నేనైతే అమ్మవారికి నైవేద్యం కట్టు పొంగలి పెట్టాలన్నమాట. పొంగలి కోసం నేను కొంచెం పెసరపప్పు అలాగే కొంచెం బియ్యం తీసుకొని బాగా వేయించుకుంటున్నానండి. ఇలాగ దోరగా వేయించుకుంటే మనకి చాలా టేస్టీగా వస్తుందండి పొంగలి. నేనైతే వేయిస్తున్నాను అనమాట. కొంతమంది వేయించకుండా కూడా చేస్తారండి, కానీ నాకు ఇలా వేయించి చేయటం అనేది అలవాటండి. బియ్యము పప్పు బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక 2-3 సార్లు కడిగేసుకొని మనము మళ్ళీ ఒక 4 గ్లాసులు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా కుక్ అవుతుందండి. అండ్ అలాగే ఏ రోజు నైవేద్యం ఆ రోజే పెట్టాలా అంటే అదేం కాదండి, మన స్తోమత కొద్దీ మనం పెట్టుకోవచ్చు. సో నేను ఇలాగా వేగిపోయిన తర్వాత కడిగి పెట్టేశానండి. కడిగిన తర్వాత చెప్పాను కదండి, 4 గ్లాసులు వాటర్ అయితే మనకి కరెక్ట్గా ఉడుకుద్దండి. 4 గ్లాసులు 3 గ్లాసులు వాటర్ అయితే వేసానండి. మనకి ఇంకా లూజ్గా కావాలంటే కనుక ఇంకో గ్లాసు వేసుకోవచ్చు. 4 గ్లాసులు కొలతండి చెప్పాలంటేను. సో వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత నేను గరిటె పెట్టి తిప్పేసి మూత పెట్టేస్తున్నానండి. ఒక 5 నిమిషాల్లోనే మనకు పొంగొచ్చేస్తుంది. సో పొంగొచ్చిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి తిప్పి ఇందులోని మనం మిరియాల పొడి వేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే మనకు పప్పు మగ్గిపోయింది కదా. ఈ పప్పు మగ్గుతున్న టైంలో మనం మిరియాల పొడి వేసేసుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత సాల్ట్ కూడా వేసుకోండి. ఒకసారి గరిటె పెట్టి తిప్పండి. మనం వేసింది మిరియాల పొడి కదా, ఉండకింద కట్టేస్తుంటే మళ్ళీ ఓ పక్కకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇలా మొత్తం మిరియాల పొడి అంతా కూడా మిక్స్ అయిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ ఒకసారి వేసి తిప్పండి. ఇంకొక పొంగు రానిచ్చిన తర్వాత నెయ్యి వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మనం దింపేస్తే సరిపోతుందండి. ఇదిగోండి మాత్రం ఎగిరిపోయింది కదండి. ఈ టైంలోనే మనం కాస్తంత నెయ్యి కొంచెం జీలకర్ర వేసుకొని దింపేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టు పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. శుద్ధి కోసం కొంచెం చిటికెడంత పసుపు అయితే వేసాను. ఆప్షనల్ అండి పసుపు అనేది. నేనైతే పసుపు వేసాను అనమాట. మీ ఇష్టం, వేయాలనుకుంటే వేయచ్చు, లేకపోతే లేదండి, ఇదైతే ఆప్షనల్. సో ఇలా రెడీ చేసుకున్నానండి కట్టు పొంగలి. మనకు కరెక్ట్గా కుక్ అయిపోయింది. మూత పెట్టేసి పక్కకు దింపేస్తున్నానండి. అండ్ అలాగే నేను అమ్మవారికి ఇవాళ పెట్టాల్సిన నైవేద్యం కట్టు పొంగలి. అలాగే నేను కొంచెం పరమాన్నం కూడా వండానండి.
సో పానకం కూడా రెడీ చేసేసాను. అండ్ అలాగే ప్రతిరోజు పానకము, చలివిడి, వడపప్పు కూడా నేను పెడతానండి. నైవేద్యం ఏం పెట్టినా కానీ ఇవి మూడు మాత్రం నేను అస్సలు మానను. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పానకం, వడపప్పు, చలివిడి ఇవి ఖచ్చితంగా పెడతాను. సో ఇదిగోండి నేను రెడీ చేసుకున్న నైవేద్యాలు అనమాట. ఈ నైవేద్యాలు అన్నీ చేసుకోవటానికి నాకు ఇంచుమించు 8 అలా అయిపోయిందండి. ఎందుకంటే మనం ఇవాళ అమ్మవారిని పీఠం పెట్టుకుంటాం కాబట్టి కొంచెం మనకి లేట్ అవుతుంది. సో నెక్స్ట్ డే నుంచి లేట్ అవ్వదండి. ఇలా రెడీ చేసుకున్న నైవేద్యాలు పక్కకు పెట్టేసి అమ్మవారి మందిరంలోకి వచ్చానండి. అమ్మవారి మందిరంలోకి వచ్చాను కానీ ఈ అలంకారం అంతా కూడా నేను వంటింట్లో నైవేద్యాలు చేస్తూ ఒక అడుగటు ఒక అడుగిటు వేసుకుంటూ నేను ఆ అమ్మవారిని అయితే పీఠం సర్దుకున్నానండి. అలాగే అమ్మవారికి కలసం పెట్టాను. అఖండ దీపం ఈ ఇయర్ పెట్టట్లేదండి, ఏమనుకోవద్దు. అఖండ దీపం పెట్టి చూపిద్దాం అనుకున్నాను కానీ ఈ ఇయర్ అయితే అఖండ దీపం పెడతలేదు. కానీ కలసం అయితే ఖచ్చితంగా పెడతానండి ప్రతి సంవత్సరం కూడా. కలసం పెట్టేసి అమ్మవారికి నిమ్మకాయల దండ కూడా ఆ రోజే వేసేస్తామండి. మాకు ముందు నుంచి ఇలాగే నిమ్మకాయల దండ వేసుకోవటం అలవాటు అనమాట. ఫస్ట్ ఫస్ట్ టైం నిమ్మకాయల దండ అయితే వేసేస్తాము. అలాగే అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి కదా నా దగ్గర, పూజకి ఎదురుగుండా వచ్చేలాగా నేను సెట్ చేసుకున్నానండి పూజా మందిరం అంతా కూడా. ఇలాగా ప్రతి ఫోటోకి కూడా మనం ఇచ్చే ధూపం, దీపం, నైవేద్యం కనిపించేలాగా, మనం ఇచ్చే హారతి కూడా వెళ్ళేలాగా నేను ఇల్లంతా కూడా సర్దుకున్నాను. అంటే పూజా రూమ్ అంతా కూడా సర్దాను అనమాట. అలాగే కుంకుమ పూజ చేసుకోవడానికి ముత్యపు శంఖం తెప్పించుకుంటానని చెప్పన్నాను కదండి. కుంకుమ పూజ చేసుకోవటానికి ఆ ముత్యపు శంఖం కూడా ఒక ప్లేట్లో పెట్టి చుట్టూతా ఇలా పూలతో డెకరేషన్ పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకొక మిస్టేక్ జరిగిందండి నాకు ఇవాళ. ఏంటంటే అటు కాలు ఇటు కాలు ఆరోగ్యం బాగోకపోవటం, ముందు అమ్మవారి దేవీ నవరాత్రుల బుక్ అయితే ఎక్కడ పెట్టేశానో మర్చిపోయాను. అది వెతుక్కొని తెచ్చుకునేసరికి నేను ఎరుపు ఒత్తులు చూపించాను కదండి, ఎరుపు ఒత్తులు పెట్టేశాను, ఎక్కడ పెట్టేశాను. ఇవాళంతా నాకు తలతక్కడ అయిపోయిందనమాట. అదే అంటారు కదా, కంగారు కంగారు అయిపోయిందండి. ఒకటి వెతుక్కునేసరికి ఒకటి కనిపించలేనట్లు అయిపోయిందనమాట. అంటే పూజ మందిలో ఉన్న వస్తువులన్నీ బయటకు తీసేసేసరికి అన్నీ అక్కడే ఉన్నాయి, నేను వెతుక్కోవటం తేడా అయిపోయిందనమాట. కాకపోతే దీపారాధన చేసుకునే టైంకి ఇంకా ఈ తెల్లవత్తులే వేసేసాను, మామూలుగా అయితే ఎర్రవత్తులండి. ఇలాగండి మొత్తం అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ చూపించిన తర్వాత వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి మొక్కుకొని కలశ స్థాపన చేసి కలశానికి కూడా పూజ చేసి తర్వాత కుంకుమార్చన చేసుకుని అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు కూడా సమర్పించేసి అన్ని తాంబూలాలతో కూడా అమ్మవారికి పెట్టి ధూపం అయితే ఇచ్చామండి. అలాగే ఈ పూజ అంతా అయిన తర్వాత నేను లలిత పారాయణం కూడా చేసుకున్నాను. ప్రతిరోజు లలిత పారాయణం అనేది చేసుకుంటాను. సో మీరు కూడా హారతి తీసుకోండి. జై దుర్గా భవానీ మాతకు జై అని మనస్ఫూర్తిగా తలుచుకోండి. అమ్మని వరాలు ఇచ్చే మా తల్లి ఏం కోరుకున్నా సరే నెరవేర్చుద్దండి. ఆ తల్లే మా ఇంటి వెలవేల్పు అనమాట. అందుకని అమ్మవారి నవరాత్రి పూజలన్నా శుక్రవారం పూజ అన్నా సరే మేము ఎంతో ప్రత్యేకంగా చేసుకుంటాము. సో వీడియో మాత్రం అదేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో నెక్స్ట్ వచ్చే వీడియోలో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఏం చేశాను అనే పనులు కూడా నేను మీకు చూపిస్తాను.
అండ్ అమ్మవారికి నైవేద్యాలు పెట్టి తర్వాత నేను ఏమేం చేస్తాను అనేవి కూడా మీకు వివరిస్తాను. సో నాకు ఒక్క కామెంటు, లైక్ మాత్రం తప్పకుండా చేసి ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అండ్ అలాగే లలిత పారాయణం చేసుకునే విధానం కూడా నేను మీకు ఒకసారి చూపిస్తానండి. సో మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే నేను చూపించే ప్రతి విధానం కూడా మీకు తెలుస్తూ ఉంటుందన్నమాట. అండ్ నా పూజా విధానం మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. శ్రీమాత్రే నమః.